Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మనం గౌరవనీయులైన కల్వకుంట్ల తారక రామారావు గారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి జ్యోతిష్య బలం, మాజీ IT శాఖ మంత్రులు, ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న ఎమ్మెల్యే గారి జ్యోతిష్య బలం జానకిరామ్ చూడు. కల్వకుంట్ల తారక రామారావు గారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో ప్రశ్న శాస్త్రం చూడు. మరి జాతకంలో చెప్పాలంటే మాత్రం అమ్మ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వచ్చిందండి. వారి పేరు మీద బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. అలాగే వచ్చింది పాండురంగ స్వామి, వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి. మరి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండు. ఇంకోటి వారి జాతకంలో చూడాలంటే మాత్రం శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు, కుమారస్వామి వచ్చిండు, సర్వదేవతలు వచ్చిండు. మరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం మక్కామదిన దర్గా వచ్చింది. చాలా వరకు శుభయోగం ఉంది వారి జాతక బలానికి. కానీ శుభయోగం అశుభయోగం సరి సమానం ఉన్నదండి. కానీ మాత్రం తర తారక రామారావు గారి జ్యోతిష బలం చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది KTR గారి జాతక బలానికి. కానీ రాజకీయ రంగంలో చూడాలంటే వారు మాత్రం చేసిన కష్టం కానీ కావచ్చు, లేదా మాత్రం ప్రజలకు సహకారం చేయటంలో కావచ్చు, తండ్రికి మించిన తనయుడు అండి అయినా అంటే తండ్రి గొప్ప కాదు కొడుకు గొప్ప అని నేను అనట్లేదండి. తండ్రి కూడా గొప్ప ఆలోచన గలవారే, కొడుకు కూడా గొప్ప ఆలోచన గల గలవారే. కాబట్టి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాబోయే కాలంలో మాత్రం ప్రతిపక్షంలో ఉన్న అతను అధికార పక్షంలో ఉన్న ఎక్కడున్నా మాత్రం ప్రజలకు మాత్రం మర్చిపోయే ఆలోచన ఉండదు వారి జాతక బలానికి. ప్రజల గురించి మాత్రం తప్పకుండా మాత్రం రాష్ట్రపరంగా కావచ్చు, కేంద్రపరంగా కావచ్చు, అన్ని విషయాల్లో మాత్రం వారు ఇన్వాల్వ్ అయి ఇన్వాల్వ్ అయ్యి అంటే వారు తప్పకుండా మాత్రం ఒక దారి చూపించే అవకాశం ఉంది. రాబోయే కాలంలో వారి రాజకీయ జీవితం మాత్రం ఇంకా వెలుగు పొందే అవకాశం ఉన్నది. మధ్యన కొన్ని ఆటంకాలు, సంఘటనలు వచ్చినాయి. రాష్ట్రపరంగా, దేశ అరిష్టపరంగా, కుటుంబ పరంగా నరదృష్టి ఎక్కువైంది. కానీ వారైతే పట్టణ ప్రాంతాల్లో నేను ఇన్ని రోజుల జ్యోతిష్యం చూస్తున్నానండి, నేను నాకేం దేవుడు నేర్పలేదు, నేను దేవుడిని కాదు, పంచాంగ శాస్త్ర ప్రకారం చూసి చెప్తున్నా అండి. వీరభద్ర వీరభద్ర దైవాజ్ఞ పంచాంగం పుట్టేవారి పంచాంగం చూసి చెప్తున్నాండి. అధికార పక్షం మాత్రం చాలా వరకు మాత్రం మంచి పనులు చేసిన కానీ మాత్రం కాకపోతే మాత్రం మరి జాతకంలో మాత్రం రాజకీయ రాజయోగం కొద్దిట్లా తప్పింది. రాబోయే రాబోయే కాలంలో వారికి రాజయోగం కలిసి వస్తుందండి. అని ఇన్నాళ్ళు అధికారం ఉన్నందుకు మాత్రం వారు అన్ని సహకారాలు చేసిండండి. అది యువకులకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, అలాగే మాత్రం పరిశ్రమ కార్మికులకు కావచ్చు, IT రంగం వారికి కావచ్చు, అలాగే మాత్రం వారి జాతకంలో పార్టీ పరంగా కావచ్చు, మిత్రపరంగా కావచ్చు, అజాత శత్రువు అయిన అందరి గురించి ఆలోచన చేసిండు. కానీ మాత్రం చివరి టైంలో వారికి మాత్రం నిరాశకరమైన జీవితం వచ్చింది. వారి మీద మాత్రం విపరీతమైన మాత్రం నరదృష్టి ఉంది. ఎల్నాటి శని ప్రభావం ఉన్నది. ఎల్నాటి శని ప్రభావం ఉన్నందువలన ఇబ్బంది వచ్చిందండి. రాజయోగం తప్పింది. అయినా సరే వారి జాతకానికి మనోధైర్యం చాలా ఉంటుంది, గుండె ధైర్యం చాలా ఉంది, ఆలోచన శక్తి చాలా ఉంది. ఇలాంటి సంఘటనలు ఎదుర్కొని వారు రాబోయే కాలంలో అనుకున్న సాధించే అవకాశం ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మాత్రం ఇతర రాష్ట్రంలో కూడా పేరు సంపాదించుకునే అవకాశం ఉన్నదండి. వర్కింగ్ ఈ ప్రెసిడెంట్ గారు కరెక్ట్ తప్పకుండా ఫలితాలు ఉంటాయి. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి ఇంకా బాధ్యతలు పడే అవకాశాలు ఉన్నాయి. కానీ వారి జాతకంలో చూడాలంటే, కుటుంబ పరిస్థితులు చూడాలంటే ఒకటి పోతే ఒకటి చిక్కులు చికాకులు ఉంటాయండి. కానీ మాత్రం ఆరోగ్యపరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఉంటాయండి. ఆ చిక్కులు చికాకులు తొలగిపోతాయి ఖచ్చితంగా. వారు మాత్రం ప్రతిపక్షంలో ఉన్నా కూడా మాత్రం నిరుద్యోగుల గురించి, అలాగే స్త్రీల గురించి, అలాగే మాత్రం చేతి వృత్తి పని పనివారుల గురించి, అలాగే కార్మికుల గురించి, అందరి గురించి వారు తీసుకొని మాత్రం అసెంబ్లీలో మాత్రం ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని అందరితో పోరాడి గట్టిగా మాట్లాడితే ఇక్కడే కాకుండా అండి మన తెలంగాణ రాష్ట్రపతి మన తెలంగాణ అసెంబ్లీలోనే కాదండి, వారి ఏ రాష్ట్రంలో పోయినా కానీ మాత్రం, అలాగే కేంద్ర పరంగా పోయినా కూడా మాత్రం వారు గెలిచి వచ్చే అవకాశం ఉన్నదండి. తప్పకుండా వారికి మాత్రం రాజయోగం మాత్రం ఉన్నదండి. కానీ ముఖ్యంగా మాత్రం ఒక సంవత్సరం నుంచి పడితే ఇంకా ఐదు సంవత్సరాల యోగంలో రాజయోగం ఉన్నది, కలిసి వస్తుంది. నేను చెప్తే జరగదండి, వారి జాతకంలో ఉన్నది. ప్రయత్నాలు చేస్తే మాత్రం సర్వేజన సుఖినో భవంతు అయ్యే అవకాశం ఉన్నదండి. శుభం భూయాత్.